ప్రభుత్వం గవర్నర్తో పచ్చి అబద్దాలు చెప్పించిందని బీజేపీ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేశామని చెప్పించిందన్న వారు ఏ మహిళ కోటీశ్వరులయ్యారో చెప్పించాలని బీజేపీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. చేయని పనులను చేసినట్లు గొప్పగా చెప్పించారని మండిపడ్డారు. గత బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించిన నిధుల్లో ఇరవై శాతం కూడా ఖర్చు చేయలేదని బీజేపీ ఎమ్మెల్యేలు ఆరోపించారు. రైతు భరోసా ఎంతమందికి ఇచ్చారో స్పష్టం చేయాలన్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో ప్రభుత్వం చెప్పించిన అన్ని అబద్దాలపై నిలదీస్తామని బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వరరెడ్డి చెప్పారు.
ఇస్తామన్నటువంటి పన్నెండు వేలు కానీ, రైతు కూలీలకు ఇస్తామన్నటువంటి డబ్బులు కానీ, మరి మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మీరు పది రకాల ధాన్యాలకు ఇస్తామన్నటువంటి మరి బోనస్ కానీ ఎవి ఇవ్వకుండా అన్ని ఇస్తున్నట్టుగా ఈ ప్రసంగంలో చెప్పడం నిజంగా బాధాకరం. కృష్ణా నదీ జలాలు తెలంగాణలో వాటాను సాధించినట్టుగా అబద్ధాలు చెప్పి వాస్తవ దూరాన్ని మరి ప్రసంగంలో చదివించడం అంటే నిజంగా బాధాకరంగా ఉన్నదన్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగా వైఫల్యం చెంది ఈ రోజు అబద్ధాల పునాదుల మీద ఈ రోజు ఈ ప్రసంగాన్ని సాగించడం చాలా బాధాకరంగా ఉన్నది.